ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. సోమశిల జలాశయం నుండి కావలి కాలువకు నీరు విడుదల. సోమశిల జలాశయం నుండి కావలి కాలువకు నాలుగు వందల క్యూసెక్కుల చొప్పున సాగునీరు విడుదల చేసిన కావలి శాసనసభ్యులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు మరియు నీటిపారుదల శాఖ అధికారులు పాల్గొన్నారు.
ఈరోజు ముఖ్యంగా మన కావలి నియోజకవర్గంలో రైతాంగం అంతా కూడా మొన్నటిదాకా వేసుకుందామా వద్దా, నారు కోసిపెట్టి ఉంది, వేస్తే ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయి అని ఆలోచించి కొద్దిగా డౌట్గా ఉన్నారు. కానీ ఈరోజు మన తుఫాను వల్ల కావలి నియోజకవర్గంలో ఆల్మోస్ట్ అన్ని చెరువులు కూడా నిండటం జరిగింది. రైతులు మళ్ళీ ఆశలు చిగురించాయి. దాన్ని బట్టి రైతాంగం అంతా కూడా ఇప్పుడు వరి నాటేదానికి సన్నద్ధమయ్యారు. కాబట్టి గతంలో ఐఏబి మీటింగ్ జరిగినప్పుడు అప్పుడున్న పరిస్థితులు, తర్వాత మనకి దాదాపు నైన్ టు టెన్ టీఎంసీ మన డ్యామ్ కూడా రావడం జరిగింది. తర్వాత ఇమ్మీడియట్గా గతంలో ఉన్ని డెల్టా ప్రాంతానికి మాత్రమే నీరు అందిస్తామని చెప్పిన అధికారులు కావచ్చు, మినిస్టర్ గారు గోవర్ధన్ రెడ్డి గారు కావచ్చు, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు కావచ్చు, అందరు కూడా ఆనాడు చెప్పడం జరిగింది. తర్వాత తుఫాను పరిస్థితి వల్ల మనకి ఎక్కువ వాటర్ రావడం వల్ల మళ్ళీ మనకి అప్పుడు మూడు టీఎంసీ మనకి కేటాయించడం జరిగింది. ఈరోజు వాటర్ రావడం వల్ల మనకి అదనంగా ఒక రెండు టీఎంసీ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈరోజు ఐదు టీఎంసీ మనకి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి రైతాంగం అంతా కూడా ఆల్రెడీ చెరువులో నీళ్లు ఉన్నాయి కాబట్టి కాబట్టి ఎక్కడెక్కడ డెల్టా ప్రాంతమే కాకుండా నాన్ డెల్టా ప్రాంతంలో కూడా మనకి పండించుకునే దానికి అవకాశం రావడం నిజంగా చాలా సంతోషమని కూడా తెలియజేస్తాం. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా మన రాష్ట్రంలో నీటికి కొరత ఉండదనే ఒక నమ్మకం అందరికీ ఉంది. అదే చంద్రబాబు నాయుడు గారు అంటే కరువు ఎప్పుడు కూడా తాండవిస్తూ ఉంటుంది. కాబట్టి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా గతంలో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఇటువంటి ఇబ్బంది కాకుండా రైతాంగం సుభిక్షంగా మా పాడి పంటలతోటి సంతోషంగా ఉన్న పరిస్థితి మనం చూసాం. అదే పరిస్థితి ఈరోజు మన కావలిలో కూడా మనకి మన రైతాంగానికి నీటికి ఇబ్బంది కాకుండా చేయాలనేదే ధ్యేయంగా ఈరోజు ఆల్మోస్ట్ అన్ని ప్రాంతాల్లో కూడా పంట పండే పరిస్థితి ఈరోజు ఉండటం నిజంగా చాలా సంతోషమైన తెలియజేస్తాం. అందుకే ఈరోజు అందరూ రైతాంగం యొక్క కోరిక మేరకు దగదర్తి కావచ్చు, బోగోలు కావచ్చు, కావలి ప్రాంతాల్లో కూడా రైతాంగం యొక్క కోరిక ప్రకారం ఈరోజు కావలి కాలువకి నాలుగు వందల క్యూసెక్స్ నీరు వదలడం జరిగింది. దీనివలన రైతాంగం అంతా కూడా ఇమీడియట్గా నారు మరుగు వేసుకోవడం కావచ్చు, నారు వేసేది నారు వేసేది కావచ్చు, ఇవన్నీ కూడా ఇంకా చేసుకొని రైతాంగం అంతా కూడా సన్నద్ధం కావాలని తెలియజేస్తున్నాం. అదేవిధంగా మరి ఎక్కడికక్కడ మండలాలు మీటింగ్ కూడా రివ్యూ మీటింగ్స్ కూడా అధికారులతో పెట్టుకుని ఎక్కడైనా మరి ఎత్తు ప్రాంతాలు పంట వేస్తే ఇబ్బంది కాకుండా ఉండేదిగా అక్కడ కొంతమంది రైతాంగానికి ఏదైనా నీరు పారని చోటకు అటువంటి ప్రదేశాలు వారికి మెట్ట పైరు వేసేదానికి సజెషన్స్ కూడా అధికారులు ఇస్తారు, అక్కడ ఉన్న నాయకులు కూడా తెలియజేస్తారు. కాబట్టి ఆల్మోస్ట్ మనకి కావలి నియోజకవర్గంలో దాదాపు నైంటీ పర్సెంట్ పండిపోద్దని నా యొక్క ఆశాభావం. తప్పకుండా ఈరోజు భగవంతుని దయవల్ల మళ్ళా రేపు ఇరవై ఒకటి నుంచి కూడా మనకి కొద్దిగా వానలు పడే సూచనలు ఉన్నాయి కాబట్టి ఆ వాన కూడా పడితే మనకి అసలు పంటకైతే ఢోకా ఉండదు. నేను భగవంతుని కూడా ప్రార్థించేది తప్పకుండా మంచి జరగాలి రైతులకి, రైతులంతా కూడా పాడి పంటతోటి సుఖ సంతోషంగా ఉండాలి, మంచి దిగుబడి కావాలి, మంచి గిట్టుబాటు ధర కావాలి. ఇదే మా యొక్క ఆశ కూడా తప్పకుండా అది జరుగుతుందని కూడా ఆశిస్తున్నాం. అధికారులు కూడా, అధికారులు కావచ్చు, నాయకులు కావచ్చు, ఎందుకంటే ఈరోజు నాయకులైనా సరే అధికారులైనా సరే నీటిని వేస్ట్ చేయకుండా ఏ విధంగా పొదుపుగా వాడుకుంటామో అప్పుడే మనకి పంట కూడా దిగుబడి కూడా ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. నీరు ఉంది కదా అని వృధా చేయొద్దు, సముద్ర పాలు చేయొద్దు. కాబట్టి వాటర్ మేనేజ్మెంట్ కూడా అధికారులు దగ్గరుండి తప్పకుండా చూసుకోవాలి. నాయకులు కూడా దానికి కోఆపరేషన్ చేస్తూ ఎక్కడెక్కడ ఇబ్బంది కాకుండా కింద ఉన్న రైతు కూడా ప్రతి ఒక్క ఎకరాకి నీరు వచ్చే విధంగా వేసిన రైతు నష్టపోకూడదు, కాబట్టి ఎండిపోకూడదు. కాబట్టి దిగువ ఉన్న రైతాంగానికి కూడా అందించే విధంగా తప్పకుండా కృషి చేయాలని నేను మనసారా కోరుకున్నాను. Thank you, thank you. ఈరోజు చెప్పిన వెంటనే జిల్లా మంత్రి గారు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు, అటు కలెక్టర్ గారు, అదేవిధంగా మన ఎస్సీస్ ఇదంతా కూడా స్పందించడం కూడా చాలా సంతోషం. వారు కూడా కావలి నియోజకవర్గం తరఫున ప్రత్యేక మా రైతాంగ రైతాంగం తరఫున, అదేవిధంగా మా నాయకుల తరఫున ప్రత్యేక అభినందన కూడా తెలియజేస్తున్నాను.
శ్రీ వెంగమాంబ ఆశీర్వాదాలతో రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number double nine four double nine zero six one zero seven.
ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో దుష్ట శక్తి ఉన్నది కూడా అంతే నిజం. దిగదుడిసిన నిమ్మకాయలు అలాగే చెడు ప్రయోగాలకు ఉపయోగించిన వస్తువులు తొక్కటం, దాటటం వలన మనలోకి దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి. అలాగే మనమంటే గిట్టని వాళ్ళు మనపై చెడు ప్రయోగాలు చేపిస్తుంటారు. దాని వలన మన ఎదుగుదల ఆగిపోతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు రావటం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, సంతానం కలగకపోవడం, వివాహం జరగకపోవటం, ఉద్యోగాలు రాకపోవటం, కుటుంబంలో ధన నష్టం జరగటం, అప్పుల పాలవటం, రోడ్డు ప్రమాదాలు జరగటం, అనారోగ్యం పాలవటం, పిల్లలు పెద్దవారి మాట ఎదిరించటం, ఇలాంటి సమస్యలు మీ జీవితంలో జరుగుతున్నట్లయితే మీరు చెడు గ్రహాలచే పీడింపబడుచున్నారని తెలుసుకోండి. నరదిష్టి, నాగదోషం, చెడు గ్రహాలచే పీడింపబడుచున్న వారికి మరియు స్త్రీ పురుషుల వశీకరణ సమస్యలకు అమ్మవారి పూజలు చేసి యంత్రాలు ఇవ్వబడును.
మీ సమస్యలకు జ్యోతిష్యం ద్వారా అంజనం వేసి కేవలం పదిహేను రోజుల్లోనే ఖచ్చితమైన పరిష్కారం చేయబడును.
మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి సంప్రదించండి.
రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number double nine four double nine zero six one zero seven.